శుక్రవారం నాడు మెదక్ గుల్షన్ క్లబ్ లో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో విజయ్ మాదిగ, బుజ్జా సైదులు మాదిగ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ MRPS ఉద్యమం ఆవిర్భావం తర్వాత మందకృష్ణ మాదిగ పేరును పక్కన మాదిగాని చేర్చుకున్న తర్వాతే మాదిగ సమాజానికి ధైర్యం కలిగిందని తెలిపారు. మాదిగలంతా స్వేచ్ఛగా తమ పేరును, కులం పేరును చెప్పుకొని ఆత్మగౌరవమని చాటుకుంటున్నారని తెలిపారు. మందకృష్ణ మాదిగ రాజీలేని పోరాటమే నేడు మాదిగలకు 9% రిజర్వేషన్ దక్కిందని అన్నారు.
MRPS జాతీయ ఉపాధ్యక్షుని, ప్రస్తుతం మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ఈరోజు మెదక్ జిల్లాలోని MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులందరికీ మరియు మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నెల 7వ తారీఖున MRPS 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాము. సబ్బండ వర్గాలు ఈ కార్యక్రమంలో పాల్గొని జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి మొదలు పెడితే జిల్లా వ్యాప్తంగా MRPS ఆవిర్భావాన్ని ఘనంగా జరిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. MRPS SC వర్గీకరణ కోసమే లక్ష్యం కోసమే ఏర్పడ్డ MRPS ఈ జాతిలో ఆత్మగౌరవాన్ని నింపింది, అసమానతలపైన పోరాటం చేసింది, ఈ అణగారిన వర్గాలకు అండగా ఉన్నది, వికలాంగులకు ఆత్మ బంధువైంది, ఆరోగ్యశ్రీ బాధగా అయింది, ఒంటరి మహిళలకు ఒక తోడుగా నిలబడ్డది, వికలాంగులకు చేయుతనై తన అడుగులో అడుగేస్తూ ముందుకు నడిపించిన MRPS అదేవిధంగా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు ఈ MRPS అండగా ఉండి 30 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం చేయడం జరిగింది. ఈ ప్రయాణంలో MRPS లక్ష్యమైనటువంటి వర్గీకరణ సాధించిన శుభ సందర్భంగా రేపు జరగబోయే MRPS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి MRPS కార్యకర్త, ప్రతి నాయకుడు విజయవంతం చేయడంలో పూర్తి బాధ్యత లీనమై పూర్తి బాధ్యత ఎత్తుకొని విజయవంతం చేయాల్సింది అని.